ఏడ దొరికినారా నువ్వు నాకు?
నువ్వే కదా నువ్వు ప్రపోజ్ చేసావు.
నువ్వుండేది చెంచల్ గూడ, నేనుండేది చిలకల గూడ, దాన్ని దీన్ని కలిపేదట్టయ్యో వారే.
అలా అని కాదు, నాది కొంచెం మనీ మైండెడ్, నువ్వు నాకు సెట్ కావు.
మరి ఇప్పుడు నేను ఏమవ్వాలి? నేనేంటి ఇప్పుడు?
ఇంకొక అమ్మాయి న్యూస్.
ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా.
చెయ్యి చేయి పట్టుకుంటే మా ఊర్లో పెళ్ళి అయిపోద్దని చెప్తారు పంతులు.
నా వాడు ఎక్కడున్నా సరే రారా చల్లి నన్ను చేరుకోవాలి.
ఏ అను,
హాయ్.
నువ్వేంటి ఇక్కడ?
నేనా వచ్చిన నార్మల్గా.
అదే నార్మల్గా అంటే ఎందుకు వచ్చావు పార్క్? ఎందుకు నార్మల్గా ఎవరు వస్తారా చెప్పు.
లేదు, ఈ లొకేషన్ ఎప్పుడు చూడాలి అని ఇంకా మా ఫ్రెండ్ వస్తుంటే కలుద్దామని నార్మల్గానే వచ్చా.
ఏ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా?
Girl friend. Girl friend. నువ్వేంటి ఇక్కడ?
నార్మల్గా వచ్చా, ఇక్కడ అందమైన అమ్మాయిలు ఎక్కడ ఎక్కువ మంది తిరుగుతారని మా ఫ్రెండ్ చెప్పాడు.
ఏడేడు జన్మల విడిపోని బంధమై నీ తోడు నేనుంటనే ఓ పిల్ల కలకాలం కలిసుందమే.
నీకెందుకు అమ్మాయిలు?
ఆ చెప్పడం మర్చిపోయాను, నాకు ఆ రోజు ప్రపోజ్ చేసావు కదా, తర్వాత మళ్ళీ నా నెంబర్ ఎందుకు బ్లాక్ లిస్ట్ లో పెట్టు?
వద్దనిపించింది పెట్టేసా, దాంట్లో ఏముంది?
అంటే వద్దని పెంచడం అంటే నువ్వు ఇష్టమని నువ్వే కదా, నువ్వంటే ఇష్టం అని నేను లవ్ చేస్తానని చెప్పావు కదా.
అవును, కానీ తర్వాత వద్దు, కరెక్ట్ కాదు, నువ్వు నాకు సెట్ అవ్వవు అనిపించింది, సో లైట్ తీసుకున్నా.
ఆ, అంటే ఏ విధంగా సెట్ కాను? అంటే నాకన్నా మంచోడు దొరికాడా చెప్పు.
అలా అని కాదు, నాది కొంచెం మనీ మైండెడ్, నువ్వు నాకు సెట్ కావు. అలా అని కాదు, నాది కొంచెం మనీ మైండెడ్, నువ్వు నాకు సెట్ కావు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
మనీ మైండెడ్, నేను కూడా మా పేరులో కూడా మనీ ఉంది కదా చెప్పు.
పేర్లో ఉంటే లైఫ్ లో ఉండాలి కదా, పేర్లో ఉంటే లైఫ్ లో ఉండాలి కదా.
ఆ సంపాదిస్తా కొన్ని రోజుల్లో.
వద్దు మనీ, నీకు నాకు సెట్ కాదు.
ఓకే, నీకు నాకు సెట్ కాదు అంటున్నావు, మరి నాకు ఎందుకు ముందు ప్రపోజ్ చేయాలి?
అవును,
గట్టి మాట్లాడు చెప్పు.
ఎందుకంటే అప్పుడు నచ్చో ప్రపోజ్ చేసా, తర్వాత నాకు కరెక్ట్ కాదనిపించింది, లైట్ తీసుకున్నా.
ఆ మరి ఇప్పుడు నా ఫీలింగ్స్ తో వాడుకున్నావా లేదా?
ఉమ్. ఇప్పుడు నువ్వు నాకు ఓకే చెప్పలేదు కదా అప్పుడు, అందుకే
నేను ఓకే నేను ఓకే టూ డేస్ ఆగి ఓకే చెప్దామని అనుకున్నా.
ఆ టైంలో నాకు కరెక్ట్ కాదనిపించింది, లైట్ తీసుకున్నా.
అదేంటి అలా? నాకు నువ్వు ఆ రోజు ప్రపోజ్ చేయక ముందు నుంచి నువ్వంటే నాకు ఇష్టం, కానీ చెప్పడానికి భయపడ్డా, చెప్తే ఏమనుకుంటావేమో అని.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నాకు వద్దు.
నాకు నువ్వు కావాలను.
ఏంటి కావాలి? నేనేమన్నా బొమ్మనా ఇవ్వడానికి, నువ్వు తీసుకెళ్ళడానికి?
అంటే నువ్వు నాకు నువ్వు నాకు I love you చెప్పి మళ్ళీ ఇంకో ఎలా ప్రేమిస్తావు చెప్పు?
నేను ఎవరిని ప్రేమించలేదబ్బా, నాకు ఇష్టం లేదు నువ్వు అంటే.
నేనంటే ఇష్టం లేదు కానీ నాకు I love you చెప్తావు.
అప్పుడు నచ్చావు, లవ్ you చెప్పాను. తర్వాత కరెక్ట్ కాదనిపించింది, సైలెంట్ అయిపోయా.
నాకు ఇప్పుడు నచ్చావు అను.
చేయాలి. టచ్ చేయకు, టచ్ చేయకు, టచ్ చేయకుండా మాట్లాడు.
టచ్ చేయొద్దు. టచ్ చేయకుండా మరి ఎలా చెప్పు?
నాకు ఇష్టం లేదు, ఓకేనా?
అదే ఫస్ట్ లో ఇష్టం ఉండదులే, తర్వాత అలా ఇష్టం ఉంటది. అప్పుడు ఇష్టం ఉన్నది కదా, తర్వాత ఇష్టం లేదు చూసావా? ఇప్పుడు ఇష్టం ఉండదు, తర్వాత ఇష్టం ఉంటది.
ప్రేమ పుట్టాక నా కళ్ళలో దొంగ చూపేదో పురి.
ఏడ దొరికినారా నువ్వు నాకు?
నువ్వే కదా నువ్వు ప్రపోజ్ చేసావు.
సరే ఇప్పుడు ఏంటి?
అదే ప్రపోజ్ చేసావు కదా,
నాకు ఇష్టం లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఇష్టం లేదు.
అప్పుడు ఇష్టం, ఇప్పుడు ఇష్టం లేదు.
ఒక నిమిషం కోపముతో, మరు నిమిషం నవ్వులతో.
మరి ఇష్టం రావాలంటే ఏం చేయాలి? ముద్దు పెడితే వస్తుందా?
రాదు.
రాదు. మరి ఏం చేయాలి?
నువ్వేం చేసినా రాదు. నాకు ఒకసారి పోయిందంటే ఇష్టం ఎవరిపైన అయినా రాదు మళ్ళీ.
అంటే నీకు ఆ రోజు నచ్చాను, ఇప్పుడు నచ్చలేదు. ఆ అంతే నన్ను మాట్లాడుతుంది.
అంతే.
ఒప్పుకోవచ్చు కదా అను.
నీకేముందని నేను ఒప్పుకోవాలి?
అంటే ఏం కావాలి నీకు నన్ను పెళ్లి చేసుకోవాలంటే? జాబ్ చేస్తా కాకపోతే నువ్వు ఒప్పుకుంటే.
ఏం జాబ్ చేస్తావు అసలు? నీ స్టడీ పెద్దగా లేదు, బ్యాక్గ్రౌండ్ పెద్దగా లేదు, నేను ఏం చూసి నేను లవ్ చేయాలి?
అంటే స్టడీ చూసి, మనీ చూసి, బ్యాక్గ్రౌండ్ చూసి లవ్ చేస్తావా?
అవును,
ఓ అలాంటి అమ్మాయివా నువ్వు?
అలాంటి అమ్మాయిని.
ఓకే,
ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కాబట్టి అలాంటి అమ్మాయిని. నీ గురించి తెలియక ముందు నీకు ప్రపోజ్ చేసా, ఓకే, బట్ తెలుసుకున్నాక వద్దనుకున్నా.
ఇష్టం అంటున్నా కదా,
నాకు లేదంటున్నా కదా, నీకుంటే సరిపోద్దా?
మరి ఎందుకు అలాంటప్పుడు నాకు ముందు ప్రపోజ్ చేసావు చెప్పు?
బాబు తప్పైపోయింది, తెలియకుండా చేసిన, ఓకేనా?
ఇప్పుడు నీకు తెలియకుండా నువ్వు ప్రపోజ్ చేసావు. ఇప్పుడు నీకు తెలిసే నీకు ప్రపోజ్ చేస్తుంటే ఎందుకు యాక్సెప్ట్ చేయడం లేదు చెప్పును?
నాకు ఇష్టం లేదు, నాకొద్దు. నేను వేరే అబ్బాయిని ఇష్టపడుతున్నా, నేను వేరే అబ్బాయిని ఇష్టపడుతున్నా.
చేదు జ్ఞాపకాలే గాయాలుగా మార్చుకుంటా.
ఆ అబ్బాయి కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా, ఓకేనా? ఆ అబ్బాయి కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా, ఓకేనా?
మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు ఓ నేస్తం ఊరించి ఊహలు.
మరి నేనేమవ్వాలి?
నువ్వు నాకు ఓకే చెప్పలే, నేనేం నీతో ఎక్కువ జర్నీ చేయలే.
ఓకే, నువ్వు జర్నీ చేయలే, ఓకే చెప్పలే నేను, కానీ నువ్వంటే నాకు ఇష్టం. నేను ఓకే చెప్తామన్నప్పుడు కానీ నువ్వు ఆ రోజు నా నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టావు.
నేనంటే చాలా మందికి ఇష్టం, దానికి నన్నేం చేయమంటావు?
నేనంటే నీకు ఇష్- ఇష్టం లేదా?
నేను ఇష్టపడుతున్న అబ్బాయి వస్తాడు ఇప్పుడు ఇక్కడికి.
ఓకే, ఆడు వచ్చేటప్పుడు కల్లా మన ఇద్దరం కలిసిపోదాంలే, అప్పుడు ఆడికి ఏదో చెప్పొచ్చు.
ప్రేమించడం మొట్టమొదటి పురుష లక్షణం, చీకొట్టడం ఆడవాళ్ళ సహజ లక్షణం.
ఏంటి పిచ్చ నీకు ఇలా మాట్లాడతావు?
ఒకసారి చెయ్యవా?
నేను ఇయ్య.
చెయ్యి ఒకసారి.
ఎందుకు చెప్పు?
నార్మల్ గా చెయ్య చేయి పట్టుకుంటే మా ఊర్లో పెళ్లి అయిపోద్దని చెప్తారు పంతులు. చెయ్య చేయి పట్టుకుంటే మా ఊర్లో పెళ్లి అయిపోద్దని చెప్తారు పంతులు. అందుకే తా చేయితా.
నాకు ఈ పెళ్లి వద్దు, నువ్వు వద్దు, ఎల్లు. మా వాడు వచ్చే టైం అయింది.
మీ ఊడు వచ్చే టైం అయిందా? ఎవడాడు ఎందుకే రమ్మని చూస్తాను నేను ఈరోజు. ఆడ లెక్క నేను లక్ష తెలుస్తుంది. ముందు నాకెందుకు ప్రపోజ్ చేసావు చెప్పు. ఏంటి? ఆ?
ఆ, ఏంటి ఏంటి అరుస్తావేంది?
ఆ? అరకపోతే మరి ఇంకేం చేయను నువ్వు చేసిన పనికి?
నేనేం నిన్నేం మోసం చేయలే, జస్ట్ ప్రపోజ్ చేసినా నువ్వు ఆ, నాకు ఇష్టం లేదు అన్నావు, సో లైట్ తీసుకున్నా. ఏంటి అసలు నువ్వు?
నీ వల్ల నేను ఇద్దరు అమ్మాయిలు ఓకే చెప్పలేదు తెలుసా? నువ్వు ప్రపోజ్ ఇప్పుడు వాళ్ళు ఇంకో కమిట్ అయిపోయారు నీలాగే సేమ్.
ఇప్పుడు వాళ్ళు చెప్పు. ఆ, ఇప్పుడు నేను కూడా అయ్యా కదా, వదిలేసి.
మరి ఇప్పుడు నేను ఏమవ్వాలి? నేనేంటి ఇప్పుడు?
ఇంకొక అమ్మాయిని చూసుకో.
ఇంకో అమ్మాయి ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది నాకు? నువ్వే కావాలి.
నువ్వుండేది చెంచల్ గూడ, నేనుండేది చిలకల గూడ, దాన్ని దీన్ని కలిపేదెట్టయ్యో వారే.
ఏయ్, నేను మాట్లాడుతుంది అటు చూస్తావేంటి?
నాకు నిన్నేమనాలో అర్థం కావట్లేదు, నవ్వు వస్తుంది. ఎందుకు?
నవ్వు వస్తే నవ్వుకో, కానీ ఇప్పుడు నాకు నువ్వు అలా మాట్లాడుతుంటే కళ్ళంటే ఏడుపు వచ్చేసినట్టు అవుతుంది.
వచ్చు.
ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా.
ఏడ్చిన ఏడ్- ఏడవాలా? నేను ఇప్పుడు ఏడడానికి రాలే, నీతో మాట్లాడి మా ఇంటికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాను. మాట్లాడి మా ఇంటికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాను.
ఇంటికే?
ఆ, దా చేయిదా.
ఏంటి రా ఎల్లు ఫస్ట్ ఇక్కడ నుంచి.
నువ్వు సారీ ఎవరి కోసం కట్టుకున్నావు?
నా బాయ్ ఫ్రెండ్ కోసం.
నీ బాయ్ ఫ్రెండ్ కోసమా? బాయ్ ఫ్రెండ్ అంటే నేనే కదా, ఇంకెవడ?
అంత సీన్ లేదు, ఇప్పుడు వస్తున్న అబ్బాయి కోసం.
అంత లేదు, నువ్వు నేను తప్ప ఇంకెవడ పట్టు కూడా. ఇంకేంటి?
సీన్ లేదంటావా?
అంతే కదా, ఎంత ఉన్నావు నాకన్నా ఎంత ఉన్నావు, ఇంక నేను ఎవరు లవ్ చేస్తా చెప్పు. ఆ? చెప్పు.
అంటే ఈ మధ్య అబ్బాయిలు ఎక్కువ పొట్టిగున్న అమ్మాయిలే లైక్ చేస్తున్నారు కదా.
అందుకే కదా నేను నీ దగ్గరికి వచ్చాను ఇప్పుడు.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
నేను వేరే అబ్బాయి కోసం ఇక్కడ ఉన్నాను, వెళ్ళు.
ఏ అను, ఏంటను అలా నువ్వే ప్రపోజ్ చేసావు, ఇప్పుడు నువ్వే వద్దంటున్నావు.
ఏంటి?
మరి నా ఫీలింగ్స్ నేను ఏమైపోవాలి చెప్పు.
నీకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉందిగా.
ఆల్రెడీ గర్ల్ ఫ్రెండా? నాకెప్పుడు ఉంది?
ఉందిగా, మొన్న చెప్పావుగా నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని.
నేనా నీకు చెప్పానా? ఎప్పుడు చెప్పాను?
గుర్తు తెచ్చుకో.
కలొచ్చిందేమో నీకు, కలొచ్చి ఉంటది.
చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని నమ్మడా.
మెసేజ్ చేసినావు?
లేదు, చేయలేదు. అవును ఒప్పుకోవచ్చు కదా అను. ఇప్పుడు సూర్యుడు ఉంటాడు, ఐడియా ఉందా? సూర్యుడు ఉదయాన్నే వస్తాడు కదా, సూర్యుడు చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, భూమి ఇవన్నీ. అలా నువ్వు ఒప్పుకుంటే అనుక్షణం అను నీతోనే నీ వెంట తిరుగుతూ ఉంటా.
పిల్లన్నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు.